ఏంటి? నక్క కొంగ. ఎవరు తెలివైన వాళ్ళు? నక్క కొంగ రెండు కాదు. ముందు భోజనానికి ఎవరు రమ్మన్నారు? నక్క ఎవరిని రమ్మన్నది? కొంగని. కొంగ ఇంటికి వెళ్ళగానే ఏమండింది? వెరీ గుడ్, పాయసం చేసింది. కానీ పాయసం చేసి ఏం చేసింది? జగ్గులో పెట్టిందా లేదా? కూజాలో పెట్టలేదు. దేంట్లో పెట్టింది? కంచులో. కంచులో పెడితే ఆ నక్క మూత ఎలాగుంటుంది? చిన్నగా ఉంటుంది. కొంగ మూత ఎలాగుంటుంది? పొడవుగా ఉంటుంది. పాయసం కొంగ తినగలదా పళ్ళులో పెడితే? తినలేదు కదా. తినకపోతే ఏం చేసింది నక్క? ఏం చేసింది? కావాలనే కదా చేసింది. చేసిందా? ఉదయం కథ చెప్పుకున్నాం నక్క కొంగనే. ఇప్పుడు ఇవన్నీ ఎవరు? అభికి క్లాప్స్ గట్టి కొట్టండి. ఎంత బాగా చెక్కారో చూడండి కొంగని. గట్టి క్లాప్స్ కొట్టండి అభికి. రేపు మళ్ళానే నక్క కొంగ కథ చెప్పాలి, మీరందరూ చెప్పాలి.
ఒరే శశి కొట్రే.
ఏ వరుణ్ చెప్పవా? ఆడికి కూడా క్లాప్స్ కొట్టండి. గన్నికి నక్క వేసాడు, గన్ని గట్టి కొట్టండి. సుశాంత్ క్లాప్స్ కొట్టరా. సుశాంత్ గట్టి కొట్టండి.
కొట్టండి.
రేపు మీరు కూడా చేద్దిగా. వాళ్ళిద్దరు చూడు ఎంత బాగా వేశారు.
వాళ్ళిద్దరు వేసారు.
మీరు కొట్టాలి. బాగా వేశారు వాళ్ళిద్దరూ. గట్టి కప్పు. ఏ అదేంటి ఆ బొమ్మ ఏంటి?
నక్క కొంగ.
నక్క. ఇది కొంగ ఎవరు వేశారు? అభిరామ్.
అభి అభి రామ్.
అది ఎవరు వేశారు? నక్క ఎవరు వేశారు?
గని.
నక్కని ఇంగ్లీష్లో ఏమంటారు? వెరీ గుడ్, అది క్లాప్స్ కొట్టండి. కొంగని ఏమంటారు? డక్. డక్ అంటే కొంగ.
కొంగ.
అందరూ ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. చాక్లెట్లు ఇంకా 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 గట్టి కొట్టండి. చాక్లెట్ కావాలంటే గట్టి కొట్టండి.
గట్టి కొట్టాలి.
చాక్లెట్లు అనగానే అంత హుషారు వచ్చేస్తుందిరా మీ అందరికీ.